అబ్బా, మా ఆయన వచ్చే టైం అయింది. ఈయన రోజు నాతో బాగా పనులన్నీ చేపిస్తా ఉన్నాడు, రోజు టార్చర్ చేస్తున్నాడు, ఇది చెయ్యి అది చెయ్యి అని చెప్పి. ఈయన రావాలా ఎట్లన్నా కానీ ఈయనతోనే పని చేపియాలా. ఎట్లా చేపియల్లా? ఆ ఈయనకు బాగా ధ్యానం అంటే ఇష్టం కదా, నేను మెడిటేషన్ లో కూర్చుంటాను, ఇంట్లో పని మొత్తం ఈయనతోనే చేపిస్తాను. టైం అయింది, ఈయన ఇంకా రాలేదు, ఎవరితో కులుకుతున్నాడో ఏమైనా.
బాబా ఆఫీస్లో స్ట్రెస్ చచ్చిపోతాను నా అబ్బా, పని చేయలేక. ఇంటికి వచ్చినాను, నా పెళ్ళాం ప్రశాంతంగా కాఫీ చేపిస్తుంది, హాయిగా తిని కొద్దిసేపు అనుకుంటే ఆ సుఖమే వేరు. ఏమే భారతి, భారతి,
అమ్మో, ఈయన వచ్చినట్టున్నాడు.
అబ్బా భారతి, నా పెళ్ళాం సైలెంట్గా పడుకుంటుంది. నా పెళ్ళాం ధ్యానం చేస్తుందా? ఇప్పుడు ధ్యానం చేస్తే నేను చేస్తే తిడుతుంటది. ధ్యానం చేస్తే చేసుకో. నా కాఫీ నేను చేసుకుందా ఈరోజు నా పెళ్ళాన్ని డిస్టర్బ్ చేయను. నిజంగా ధ్యానం చేస్తుందా, యాక్షన్ చేస్తుందా? నిజంగా ధ్యానం చేస్తుంది. బట్టలన్నీ పెడదాం, బట్టలన్నీ మడతేసి పెడదాం. పాపం నా పెళ్ళాము ఎంత కష్టపడుతుందో, ధ్యానం చేస్తుంది. వాయమ్మ ఏం తొంగి చూస్తుంది. అమ్మా, నిజంగా ధ్యానం చేస్తానవా, ధ్యానం చేసినట్టు యాక్షన్ చేస్తానవా? నిజం చెప్పు, నిజం చెప్పు.
ధ్యానమే చేస్తున్నానండి.
అమ్మ దొంగ.
ఏంటండి ధ్యానం చేస్తుంటే నాకు చీరలు, నగలు, షాపింగ్ మాల్స్, ఫుడ్ ఐటమ్స్ అన్ని కనపడుతున్నాయండి.
సర్లే, ధ్యానం చేసి అవన్నీ కనపడ కనపడుతుంటే అవన్నీ పట్టించుకోకూడదు. పట్టించుకోకుండా ఉండడం నేర్చుకోవాలా. నువ్వు ధ్యానం చేద్ది ఏం చేయొద్దు?
మీరు రోజు నన్ను ధ్యానం చేయమంటారు కదా, నేను రోజు ధ్యానం చేస్తాను, నాకు అవన్నీ మీరు కొనియాల్సిందే.
అబ్బా వద్దే, మేము ధ్యానం చేస్తే మనశ్శాంతి ఉంటుంది, నువ్వు ధ్యానం చేస్తే నాకు మనశ్శాంతి పోయేటట్టుంది. ఆ చీరలు బంగారు నగలను కనపడితే నువ్వు విడిచిపెట్టావు, కానీ నువ్వు ధ్యానం చేయొద్దు ఏం చేయొద్దు తల్లి.
నేను ధ్యానం చేస్తానండి, నాకు ధ్యానం నచ్చింది. నాకు ధ్యానంలో వడ్డానం కనిపించిందండి, మిలమిల మెరుస్తాంది, తలుకు తలుక్కుమంటాంది, ఎంత బాగుందో తీసేయండి. చీరలండి, వామ్మో ఎన్ని మోడల్స్, ఎంత పెద్ద షాపింగ్ మాల్. మీరు కూడా వచ్చారండి, నాకు మీరు అవన్నీ నాకు కొనిచ్చినట్టు కూడా కనిపించిందండి. రండి వెళ్దాము.
ఇదిగో నువ్వు ధ్యానం చేద్ది ఏం చేయొద్దు తల్లి. నువ్వు ధ్యానం చేస్తే నగలు చీరలని కనపడతానంట, నాకు దోలు తిరిగిపోతుంది. నువ్వు లేచి వంటింట్లోకి పోయి ఫస్ట్ టిఫిన్ చేయిపో.
నేను ధ్యానమే చేస్తానండి, ధ్యానం చాలా బాగుంది.
అబ్బా ధ్యానం అంటే నగలు చీరలు కాదే, మనసులో భగవంతుని దివ్య తేజస్సు ఉందనుకొని చూడాలి నువ్వు, అవి కాదే చూడాల్సింది.
చీరలు నగలు అన్ని కనపడుతుంటే అవి కాకుండా ఏవేవో చూడమంటే నేను చూడను.
అట్లా కాదే, అవన్నీ పట్టించుకోకూడదే. దో నా మాటని నువ్వు ధ్యానమే చేయొద్దు.
ఇంకొకసారి నన్ను ధ్యానం చేయమని చెప్పు, అప్పుడు చెప్తా నీకు.
అట్లా కాదులే, దో పోయి వంటింట్లో పోయి కాఫీ చేయిపో, పో పో పో.
ఎప్పుడు ఇంతే, చెయ్యి అంటాడు, మళ్ళీ చెయ్యొద్దు అంటాడు.
అమ్మో, ఆడవాళ్ళు ధ్యానం చేసి ఇంత కాస్ట్లీగా ఉంటుందని నాకు కూడా ఫస్ట్ టైం తెలిసింది. ఆమెకు చీరలు నగలు వజ్రాల వడ్డానం కనపడిందంటే ఎక్కడ తీసుకొచ్చి పెట్టేది నేను?